ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బిల్లులు ఇవ్వండి, రిటైర్డ్ ఉద్యోగులకు పదిహేను వందల కోట్లు విడుదల చేయాలి, డిఏలు, హెల్త్ కార్డ్స్ మంజూరు చేయాలి, ఇచ్చిన హామీలు తొమ్మిదిలోపు అమలు చేయాలంటూ ఇది డిసెంబర్ ఒకటవ తారీఖు వచ్చిన న్యూస్. ఇది ఇప్పుడు ఎందుకు మనం ఈరోజు చేరుతున్నాం అంటే, ముఖ్యంగా ఇది డిసెంబర్ మంత్కు సంబంధించింది కాబట్టి చేయడం జరుగుతుంది. ఎందుకంటే జూలైలో ఉద్యోగులకు రెండు డిఏలు ఇస్తామని చెప్పేసి చెప్పి ఒక DA తక్షణమే ఇచ్చి మరొక DA ఆరు నెలల తర్వాత అంటే July, August, September, October, November, డిసెంబర్లో ఇస్తామన్నారు. మరి డిసెంబర్ ఎండింగ్ రాబోతోంది, ఇంతవరకు ఆ DA మీద ప్రకటన లేదు. అసలు ఇచ్చినటువంటి డిఏలకు కనీసం ఎరియర్స్ ఇంతవరకు ఎక్కడ కూడా క్రెడిట్ కాలేదు. పెండింగ్ బిల్స్ అయితే అసలు అట్టనే మొత్తం ఇట్లా అట్టలు పెరిగిపోయినట్టు పెరిగిపోతున్నాయి. మరి దీనిపై ఎవ్వరు రెస్పాండ్ కావట్లేరు. ఉద్యోగ సంఘాలు ఏమైనా జస్ట్ ఎక్కడో దగ్గర మీటింగ్ పెట్టుకుంటానే ఓ పేపర్లో యాడ్ వస్తుందన్నమాట, ఇట్లా పెండింగ్ బిల్స్ ఇవ్వాలి, డిఏలు విడుదల చేయాలి, PRC ఇవ్వాలి అంటూ ఏదో వాళ్ళు పేపర్లో జస్ట్ పేపర్కే పరిమితం అవుతున్నారు తప్ప మరి దాని కార్యాచరణ ఏంటి అని చెప్పేసి గతంలో ఇచ్చిన విధంగా ఈసారి ఏమీ ముందు ఓడట్లేదు. Next two thousand twenty six ఒక వన్ వీక్ తర్వాత two thousand twenty six enter అవుతుంది. సో PRC కమిటీ వేసి రెండు సంవత్సరాలు దాటింది, రెండున్నర సంవత్సరాలు అయితే ఇంతవరకు దాని మీద ఏమీ లేదు, చిన్న ఇన్ఫర్మేషన్ లేదు దాని మీద. PRC అటే పోయింది, ఈహెచ్ఎస్ అటే పోయింది, డిఏలు అటే పోయినాయి, ఎరియర్స్ అటే పోయింది, అసలు అన్నీ కంప్లీట్గా పోతున్నాయి. ఉద్యోగులకు కేవలం ఒక జీతం తప్ప ఏమి రావట్లే. ఆ జీతాలు కూడా ఎప్పటియో ఇవి ఇప్పటికి కావా అసలు. యాక్చువల్ అయితే ఇప్పుడు జీతాలు కావాయి. ఎందుకంటే ఇప్పుడు జీతాలు ఇవ్వాలంటే ఉన్నటువంటి డిఎల్ క్లియర్ చేయాలి. అవన్నీ డిఎల్ క్లియర్ చేసి PRC క్లియర్ చేస్తే ఫార్టీ థౌజండ్ శాలరీ వచ్చేటువంటి ఎంప్లాయ్ ఈజీగా ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటాడు. ఇక్కడ చూడండి, ఫార్టీ ఫార్టీ థౌజండ్ వచ్చే ఎంప్లాయీ శాలరీ యాక్చువల్ అయితే ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ కే రావాలి ఆయనకు. సో ఇవన్నీ పెండింగ్లో పడిపోయినాయి. డిఎల్ పెండింగ్లో ఉన్నాయి, PRC పెండింగ్లో ఉంది, అన్నీ పెండింగ్లో ఉన్నాయి, బిల్స్ అన్నీ మొత్తం పెండింగ్లో ఉన్నాయి. వీటిని దయచేసి వెంటనే క్లియర్ చేయాలి అని చెప్పేసి ఉపాధ్యాయ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలందరూ ఐకమత్యంగా పోరాడాల్సిన అవసరం అయితే ఉంది. ఉద్యోగులు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, పెన్షనర్స్ ఉన్నారు. సో వీళ్ళందరూ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తారా, మరి ఏ విధంగా చేస్తారో చేసి వాళ్ళకు రావాల్సినవి, వాళ్ళకు ఎక్కువగా ఇవ్వాల్సినవి కాదు, వాళ్ళకు న్యాయంగా రావాల్సినవి వాళ్ళు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.